Hi friends, welcome to Anoo's world. మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న క్వశ్చన్, దానికి ఆన్సర్ చేయండి. యాక్చువల్లీ మేము ఒక ట్రిప్కి వెళ్ళాము ఈ మధ్యలో. సో ఆ ట్రిప్ డీటెయిల్స్ నేను ఇక్కడ పెడుతున్నాను. త్రీ డేస్ ట్రిప్ అనమాట. మా day one trip trip morning మా ఇంట్లో నుంచి స్టార్ట్ చేసాము, కార్లో స్టార్ట్ అయ్యాము. సో ఆ ట్రిప్ డీటెయిల్స్ నేను గోయింగ్ ఫార్వర్డ్ వీడియో చూడండి ఎండ్ దాకా, సో అప్పుడు అర్థమవుతుంది మీకు. సో డే వన్ మేము స్టార్ట్ అయ్యాము మార్నింగ్, నైన్ అవర్స్ జర్నీ అది. అండ్ then ఈ నైన్ అవర్స్ జర్నీలో అవి ఈ లంచ్ తర్వాత మేము కాళహస్తి వెళ్ళాము. మధ్యలో కన్నప్ప విగ్రహం కనిపిస్తే చూపించవచ్చని నేను ఈ పిక్ తీశాను. సో ఈవినింగ్ సిక్స్ థర్టీకి మేము శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి రీచ్ అయ్యాము. సో చూడండి, ఇదే శ్రీకాళహస్తీశ్వర స్వామివారి గోపురము. ఈవినింగ్ టైం కదా, కొంచెం చీకటి పడే టైము. సో ఆ టైంలో వెళ్ళామన్నమాట. అప్పుడు రీచ్ అయ్యాము మార్నింగ్, మా హోమ్ టౌన్ నుంచి స్టార్ట్ అవుతే. సో ఇక్కడ నుంచి ఈ ఇక్కడ శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దర్శనం చేసుకొని, దర్శనం అయిపోయినాక, అంటే లోపలికి ఫోన్ అలౌడ్ లేదు కాబట్టి కెమెరాస్, సో నేను నేను ఈ వీడియో తీయలేకపోయాను, సారీ. అండ్ then అది ఫినిష్ చేసుకొని అలివేలు మంగమ్మ దగ్గరికి వెళ్ళాము మేము, అలివేలు మంగాపురము. ఆ తర్వాత సారీ నా వాయిస్ బాగాలేదు, అలివేలు మంగమ్మ దగ్గరికి వెళ్ళాము. చూడండి, వెళ్ళే దారిలో నేను ఈ జర్నీ అంతా ముందు కూర్చొని కవర్ చేశాను. Why because ఈ మౌంటైన్స్, ఈ గ్రీనరీ, ఈ ఫ్రెష్నెస్, ఈ నేచర్ అనేది డెఫినెట్లీ మనం డైలీ లైఫ్లో మిస్ అవుతున్నాం. సో అది మీకు చూపించడానికని నేను ఇదంతా కవర్ చేశాను. బోరింగ్గా ఉంటే ఎక్కువ కవర్ చేశాను అనిపిస్తే నాకు కామెంట్ చేయండి, సో that నేను నెక్స్ట్ నుంచి అది తీసేస్తాను. సో చూడండి అసలు ఎంత బాగుందో, నాకైతే నేచర్ చాలా బాగా ఎంజాయ్ చేశాను అనమాట. త్రీ డేస్ కార్లో ఫ్రంట్ సీట్లో కూర్చొని నేను మొత్తం వ్యూ అంతా కవర్ చేసుకుంటూ ఉన్నాను. నా పని ఇదే అనమాట. నాకు చాలా బాగా నచ్చిన ఏవేవైతే వ్యూ అనిపించిందో అవన్నీ కవర్ చేశాను నేను. తిరుపతి వెళ్ళే రూట్ అనమాట ఇదంతా, అలివేలు మంగమ్మ దగ్గరికి వెళ్ళే రూటు. చూడండి చాలా అంటే చాలా బాగుంది. మౌంటైన్స్, అసలు గ్రీనరీ, ఎటు చూసినా చెట్లే అనమాట. లాంగ్ టైం తర్వాత మన స్ట్రెస్ఫుల్ లైఫ్లో ఇంత నేచర్ ఎంజాయ్మెంట్ అనేది నేను ఈ మధ్యలో ఎక్కడికి వెళ్ళలేదు. సో నాకు రెండు వచ్చాయన్నమాట. అమ్మవారి ఆలయం దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా దర్శనం అయిపోయింది, బట్ మేము తీయలేకపోయాము. కాణిపాక ఆలయంకి వెళ్ళాము రెండో రోజు. సో సేమ్ ట్రిప్ అనమాట, సేమ్ ఉంది వ్యూ అంతా. సో నేను కాణిపాక ఆలయంకి వెళ్ళినప్పుడు వీడియో అనేది నా ప్రీవియస్ నా ఛానల్లో ఉండింది కాణిపాక ఆలయంది. సో లింక్ అనేది కింద ఛానల్ కింద ఇస్తాను, చూసేయండి. సో అదే రోజు కాణిపాకం దర్శనం చేసుకొని కంచి కంచి అమ్మవారి దగ్గరికి వెళ్ళాము. కంచి కామాక్షి టెంపుల్ అండ్ then అవి కవర్ చేసాము. మధ్యలో లంచ్ చేసాము. లంచ్ దగ్గర ఉన్న హోటల్లో మా మమ్మీ ఇలా ఊయల కనిపిస్తే ఊగారనమాట. అదొక మెమరీ చూడండి, చాలా హ్యాపీగా ఉందన్నమాట. తను తనకేంటంటే అలా కనిపిస్తే చిన్నపిల్లలు అయిపోతారు, పెద్దోళ్ళు ఎవరైనా అలాగే ఉంటుంది కదా. సో ఒక ఏజ్ అనేది వచ్చిన తర్వాత సో కాసేపు తను ఎంజాయ్ చేసింది లంచ్ టైంలో. సో మళ్ళీ అక్కడి నుంచి మేము అరుణాచలానికి స్టార్ట్ అయిపోయాము ఈవినింగ్ డే టూ. ఆ మధ్యలో నాకు వినాయకుడు డిఫరెంట్ వ్యూస్ కనిపించాయి. సో వెళ్తుంటే అది తీసాను అనమాట. బాగుంది నా నాట్యం చేసే వినాయకుడు అలా. అండ్ then finally Arunachalam వెళ్ళాం నైట్ ఈవినింగ్. అక్కడే డిన్నర్ చేసుకొని చూడండి అరుణాచల గోపురం ఇది ఈవినింగ్ టైంలో ఇలా ఉండిందనమాట. చాలా బాగుంది, అంటే లైటింగ్స్ అదంతా చాలా చాలా బాగుందన్నమాట. ఇది మార్నింగ్ వ్యూ అనమాట అరుణాచలము. మార్నింగ్ దర్శనం చేసుకున్నాము. ఇది ఎంట్రన్స్ అనమాట. ఫోర్ గేట్స్ ఉంటాయి అరుణాచలం టెంపుల్కి. సో ఇది ఇది గోపురం అంట. చూడండి కన్స్ట్రక్షన్ చూడండి, అసలు ఆర్కిటెక్చర్ ఎంత బాగుందో. ఇప్పుడు అలా అలా ఆర్కిటెక్చర్ మనకి చాలా తక్కువ ఇప్పుడు కన్స్ట్రక్ట్ చేసే టెంపుల్స్లో. వాళ్ళు చాలా మనసు పెట్టి చేసి ఉంటారు ఇది. సో చూడండి ఎంత బాగుందో టెంపుల్. గోపురం అనమాట. నాలుగు గేట్లు ఉన్నాయి, సౌత్, నార్త్, ఈస్ట్, వెస్ట్ అని గేట్స్ ఉన్నాయి. సో అక్కడ కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాం మేము. ఇది ఎంట్రన్స్ అనమాట అరుణాచలం. గిరి ప్రదక్షిణ చేస్తారంటారు కదా, అది మేము నడుచుకుంటూ చేయలేకపోయాము, టైం లేదని. సో కార్లో చేసేసాము. అండ్ రిటర్న్ ఫైనల్లీ మన డెస్టినేషన్ తిరుపతి. సో మేము తిరుపతికి వెళ్ళాం అనమాట. వెళ్ళే దారిలో ఆంజనేయ స్వామి కనిపించారు. సో నాకు మంచిగా అనిపించి ఆ వీడియో తీశాను. అండ్ ఫైనల్లీ అలిపిరికి వచ్చేసాము. ఇది అలిపిరి ఎంట్రన్స్. చూడండి ఆ అలిపిరి ఎంట్రన్స్ వెళ్తుంటేనే అసలు ఆ వైబ్స్ చీకటి పడింది. అండ్ ఎంత ఎక్సైటింగ్గా ఉందో నాకైతే కొండపైకి వెళ్ళాలని చెప్పేసి. సో లగేజ్ చెకింగ్ తర్వాత మేము కొండపైకి స్టార్ట్ అయ్యాము. ఓం నమో వెంకటేశాయ అనే నా అదే అనే నామాలు పెట్టుకొని, సారీ అనే దేవుడి పాట పెట్టుకొని మేము స్టార్ట్ అయ్యామన్నమాట. టిల్ కొండెక్కేంత వరకు మేము ఆ నామాలు అలా జపిస్తూనే పైకి ఎక్కామన్నమాట. నేను అది కూడా వినిపిస్తాను మీకు, వినండి. సో ఫైనల్లీ రీచ్ అయ్యామన్నమాట తిరుపతి. సో చాలా చాలా హ్యాపీగా ఉంది అసలు. వెళ్ళి చూడంగానే పైకి ఆహా మేము రీచ్ అయిపోయాము అన్న ఫీలింగే చాలా చాలా బాగుందన్నమాట. అండ్ ఇక్కడ కొత్తగా ఏదో పార్క్ లాగా కొన్ని కొంచెం ఏదో కన్స్ట్రక్ట్ చేశారు. మేబీ నేను లాస్ట్ జాన్లో వెళ్ళాను, అప్పుడు లేదు, ఇప్పుడు కన్స్ట్రక్ట్ చేసేసి పెట్టాను పెట్టినారు. సో చాలా బాగుంది.
చూడ్డానికి అదంతా. సో మేము ఇక్కడ ఒక టూ త్రీ పోజెస్ దిగామన్నమాట ఫొటోస్. ఫైనల్లీ రీచ్ అయ్యాం కదా కొండపైకి. సో అదనమాట, అలా ఏదో తీసుకున్నాను. బట్ యూజువల్లీ కామన్ కదా. సో నెక్స్ట్ డే మార్నింగ్ మేము దర్శనం చేసుకున్నాము. సో ఫోన్స్ తీసుకెళ్ళలేదు, సో నేను ఏమీ పిక్స్ తీయలేదు. అండ్ ఇది వెంకటేశ్వర స్వామి వారి రూపము. మాకు ఇచ్చిన రూమ్ దగ్గరలో ఇలా ఉంటుంది అనమాట, గెస్ట్ హౌస్ల మధ్యలో ఉంటుంది. సో ఈవినింగ్ వెళ్ళేసి నెక్స్ట్ డే ఈవినింగ్ మార్నింగ్ దర్శనం అయిపోయింది. ఆఫ్టర్నూన్ ఈవినింగ్ వెళ్ళి స్వామివారి దగ్గర ఫోటో దిగి అసలైన వెంకటేశ్వర స్వామివారి గోపురం ఎదురుగా దీపాలు వెలిగిస్తారనమాట. అక్కడ దీపాలు వెలిగించేసి కొబ్బరికాయ కొట్టాము. ఎదురుగా ఆంజనేయ స్వామి వారు ఉంటారు, అక్కడ దర్శనం చేసుకొని కొంచెం ప్రసాదం తీసుకొని వచ్చేసామన్నమాట. అంటే కంపల్సరీగా వెళ్ళిన వాళ్ళు ఇక్కడ కొబ్బరికాయ కొడతారు, అదొక నానుడి అనమాట, అదొక అంటే సంప్రదాయం లాగా అనమాట. మేము ఎప్పుడే వెళ్ళినా కొడతామన్నమాట. ఇక్కడ ఒత్తులు వెలిగించేసి ఇక్కడే పూజా సామాగ్రి అంతా అమ్ముతారు ఆంజనేయ స్వామి గుడి పక్కన. సో ఇక్కడ కర్పూరము, దీప ప్రమిద అవన్నీ ఇస్తారనమాట. వాళ్ళే అన్నీ రెడీ చేసి మనం ఫిఫ్టీ రూపీస్ ఎంత ఇస్తే మనకు ఒకటి ఇస్తారు. మనం నార్మల్గా ఏ టెంపుల్కి వెళ్ళినా ఏ టెంపుల్కి వెళ్ళినా దీపాలు పెడతాం కదా, సో అదే అలాగే స్వామివారి గోపురం ఎదురుగా దీపం పెట్టేసి మళ్ళీ మేము రూమ్కి రిటర్న్ అయిపోయాము. And next day morning start అయ్యాం. బట్ దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. అండ్ మేము తీసుకుంది సేవా దర్శనం టికెట్ అనమాట. సో మాకు దర్శనం అయిపోయిన తర్వాత వన్ అవర్లో అండ్ సేవలో కూడా కూర్చోబెట్టారు. స్వామివారి ఊంజల్ సేవ అంటే ఊయల సేవ అనమాట, అక్కడ కూర్చోబెట్టారు. నెక్స్ట్ డే డే ఫోర్ మళ్ళీ మేము రిటర్న్ స్టార్ట్ అయ్యాము కొండ నుంచి కిందికి, మళ్ళీ సేమ్ వే. బట్ ఇప్పుడు ఏంటంటే డే టైంలో రిటర్న్ అయ్యాము. So I'm very <clears throat> excited again because చూడ్డానికి అంటే చూ చుట్టూ చూడడానికి చాలా బాగుంటుంది. మార్నింగ్ టైం కాబట్టి సిటీ బాగుంటుంది. సేమ్ టైం మన చుట్టుప్రక్కల కిందకి దిగుతుంటే ఎక్కేటప్పుడు అదొక అంటే ఎక్స్పీరియన్స్ అయితే, దిగేటప్పుడు కొండని తిరుమల కొండ దిగేటప్పుడు కూడా అదొక ఇంకా పెద్ద ఎక్స్పీరియన్స్ అనమాట. అంటే వెల్ వచ్చే దారిలో ఇప్పుడు నడకదారి వెళ్ళేవారు వాళ్ళంతా కనిపిస్తారు. అండ్ సిటీ కూడా కనిపిస్తుంది. చూడండి చుట్టూ దట్టమైన అడవి, పెద్ద పెద్ద కొండలు, మన తిరుపతి కొండలు ఎన్ని మలుపులు ఉన్నాయో నాకైతే ఒక్కొక్కసారి టెన్షన్ వేసింది. అండ్ ఇది వచ్చేసి మోకాళ్ళ పర్వతము. నడక దారి వెళ్ళే వాళ్ళకి ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇది వస్తుంది. ఇది ట్వంటీ పర్సెంట్, ఇదంటే ఈ కొంచెం ట్వంటీ పర్సెంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మన నడకదారి రీచ్ అవ్వచ్చు. Because last time నేను మెట్లకు పూజ చేసుకుంటూ వెళ్ళాను పసుపు పసుపు కుంకుమతో, బట్ ఈసారి అవ్వలేదు మాకు. సో డైరెక్ట్గా మేము కార్లో పైకి వెళ్ళి మళ్ళీ సేమ్ అలాగే కిందకి వచ్చేసాము. సో చూడండి ఎంత బాగుందో చుట్టుపక్కల. అండ్ మనం వెళ్తుంటే కొండల మధ్యలో కూడా ఒక గుడి ఉంది. అసలు అసలు ఇలా ఇవన్నీ ఎలా కన్స్ట్రక్ట్ చేశారు తిరుపతి అంటేనే అదొక అదొక ఫీల్ అనమాట. నా చిన్నప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ వెళ్తుంటాము. బట్ ఎవ్రీ టైం ఎన్నిసార్లు వెళ్ళినా, ఇప్పటికే ఇయర్లో second time, but every time ఎన్నిసార్లు వెళ్ళినా ఆ ఫీల్ అనేది నాకు అలాగే ఉంటుంది.
చూడండి ఎంతమంది భక్తులు నడుచుకుంటూ వెళ్తున్నారు. అసలు స్వామివారి కొండకు వెళ్ళడం అనేది అద్భుతము. మనకి స్వామివారి పిలుపు రావడం వల్లనే మనం వెళ్తాము. స్వామివారు మన దర్శనం చేసుకోండి, ఈ భక్తులకి నేను దర్శనం ఇవ్వాలి అనుకోకపోతే మనకు దర్శనం జరగదట. అంత పవర్ఫుల్ స్వామివారు. సో మాకైతే ట్రిప్ అంతా హ్యాపీగా కంప్లీట్ అయిపోయింది. ఫైనల్లీ మేము కొండ కూడా దిగేసాము, అయిపోయింది. నేను చాలా చాలా హ్యాపీ. నా ట్రిప్ అంతా చాలా బాగా కంప్లీట్ అయింది. ముఖ్యంగా స్వామివారి దర్శనం చాలా బాగా అయింది. ఇది గాలి గోపురం అనమాట. నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ మనం నడిచాక ఇది వస్తుంది. దీనికి తర్వాత మోకాళ్ళ పర్వతం అలా ఉంటుంది అనమాట నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు. చూడండి ఇంకా రిపేర్ ఏదో చేస్తున్నారు. వీడియో మీకు నచ్చితే like, subscribe and share. Thank you.